నన్ను కొట్టరా, కొట్టుమే,
కొట్టమంటే అన్నాడు కదా, ఇప్పుడన్నా కొట్టు.
గిట్టి కొట్టరా.
Excuse me,
ఓయ్, కళ్ళ ముందు కొట్టి చంపేస్తున్నా పట్టించుకోరా మిమ్మల్ని.
నువ్వెవరిని నేను రిస్క్ తీసుకోను? నా ఫ్రెండా, రిలేటివా, బ్రదరా?
Boy friend అర్థం కాలేదా? బిగినింగ్లో ఇలానే కన్ఫ్యూజింగ్ ఉన్నా జర్నీలో టక్కుమని కనెక్ట్ అయిపోద్ది. By the way, I'm Karthik. See ya.
King queen నువ్వేమైనా తెలుసా? పిచ్చిన.
జోకల్.
నువ్వు చెప్పిన అబద్ధం విని సూర్య ఇంకా నీ జోలికి రాడనుకున్నావు. కానీ వాడు పట్టువదలని విక్రమార్కుల్లా కార్తీక్ అనే కొత్త అవతారం ఎత్తి మరీ వచ్చాడు. వాడు నిజంగా హీరోనే.
అంటే నేను విల్లనా?
డాక్టర్వి కాబట్టి అడ్వాంటేజ్ తీసుకొని నీకు రెట్రోగ్రేడ్ అమ్నీషియా ఉందని అబద్ధం చెప్పించావు. ఒకవేళ నిజంగా నువ్వు ఆడుతున్న నాటకం సూర్యకి తెలిస్తే?
ఎలా తెలుస్తుంది?
ప్రాపర్గా ప్రిపేర్ అవ్వకుండా ఎగ్జామ్ రాస్తేనే గ్రేడ్ రాదు, అలాంటిది ఇది రెట్రోగ్రేడ్. ప్రాపర్ రీసెర్చ్ లేకుండా ఎలా నమ్మిస్తావు అదే నీకు అమ్నీషియా అని?
మన కాఫీ ఎక్కడే? ఇంతసేపు అయింది. భయ్యా, కాఫీ ఆర్డర్ కొరేచే ఆధా గంట హోయేగాచే కక్కుందేవే.
ఓయ్ ఓయ్, ఇప్పుడే కదే తాగావు, అప్పుడే మర్చిపోయావా?
మర్చిపోయా. అమ్నీషియా కదా.
మహాతల్లి, నువ్వు మామూలు యాక్టర్వి కాదే. నిన్ను పట్టుకోవడం ఆ దేవుడి వల్ల కూడా కాదు.
ఏంటి నా కోసమే వెయిట్ చేస్తున్నారా?
నీకు అమ్మాయిల వెంట తిరగడం తప్పించి వేరే పనేం లేదా?
సార్ సార్ మీరు ఫుట్బాల్ ప్లేయర్ కార్తికా సార్? సార్ నిన్న మీరు కొట్టిన గోల్కి అబ్బబ్బబ్బబ్బ మెన్. మేడం మీ గర్ల్ ఫ్రెండా? మేడం మీరు చాలా లక్కీ తెలుసా? సార్ ని నెక్స్ట్ బెంగాల్ టీం కెప్టెన్ అనుకుంటున్నారు. అసలు తెలుగు వాళ్ళ పరువు ఏడుకో తీసుకుపోయాడు. మేడం సార్ ఒక సెల్ఫీ, సెల్ఫీ సార్, సెల్ఫీ. అదేంద్ర అట్లా పడేసింది?
కోపం రపై కోపం. అయినా నువ్వు చేసిన ఓవర్ యాక్షన్కి నిన్ను పడేయాలి.
ఆహా, నేను చేసేది ఓవర్ యాక్షన్ అయితే నువ్వు చేసేదేంద్రా?
సారీ, మావాడు కొంచెం ఎక్కువ పొగిడినట్టున్నాడు.
మిమ్మల్ని పొగిడితే నేను పడిపోతాను అనుకున్నారా?
నన్ను పొగిడితే మీరెందుకు పడతారు? కింద చూస్తే పడతారు.
వదులు,
వదిలితే పడిపోతారేమో. I mean కింద
వదలదు, వదలదు, ప్లీజ్.
వదలకపోయినా పడిపోతారేమో. I mean నాకు.
చేంజ్ ఆఫ్ కలర్స్ అంట. Oh my God, look at this. Surya is actually the captain of the Bengal football team.
నీ యాక్సెంట్ చాలా కన్ఫ్యూజింగ్గా ఉన్నాయి వైశాలి. మొన్న సూర్యను వద్దనుకున్నావు,
ఇప్పుడు అదే చెప్తున్నా,
చూసే వాళ్ళకి అలా అనిపించట్లేదు, అట్లీస్ట్ నాకు. అయినా అతను చేసిన తప్పేంటి?
నన్ను ప్రేమించడు.
ఆ మాట నాకు కాదు, తనకు చెప్పు.
Congratulations. Looks like my friend is a big sports star.
Hello, నాకేం ప్రమోషన్ ఇచ్చి ఫ్రెండ్ పోస్ట్ ఇవ్వవసరంలా. మొన్న లిస్ట్ చేశారుగా, నాకు బాయ్ ఫ్రెండ్ పోస్ట్ చాలు. పడరేమని టెన్షన్ పడకండి, పడేసే బాధ్యత నాది.
పడిపోతావు.
ఓయ్, నువ్వు షాపింగ్ ఫినిష్ చేసుకుని వచ్చే, నేను రాకేష్ని కలిసి వచ్చేస్తాను.
సరే.
Bye.
No parking two two five zero one four. Hello,
Doctor Rakesh.
Are you Doctor Vaishali?
Yeah,
He's waiting for you.
room number?
One zero two.
Thank you. Hi Rakesh.
Hey Vaishu, you looking great.
Thank you. చాలే, కూర్చో.
ঠিক করে বেঁধেছো? ওপরে উঠাও উঠাও উঠাও, ওপরে তোলন। చలో చలో, జల్దీ జల్దీ జల్దీ,
ఏ ఏ సూర్య, సూర్య దాదా రోకియే.
చలో చలో చలో. అయ్యా వచ్చిన పని అయిపోయింది. I'm very happy.
సూర్య, నువ్వు దుర్మార్గుడి తెలుసా?
తెలుసు, ఆ విషయం కూడా తెలుసు.
అది నా కార్.
నేను వైషు వచ్చిన డ్రైవ్. నీకు సాయంత్రం కల్లా నీ కార్ నీ ఇంట్లో ఉంటుంది, ఓకేనా?
ఇదిగో కీస్.
అదిగో టాక్సీ టాక్సీ టాక్సీ.
ఇక్కడ కూడా వచ్చాడా? ఎక్స్క్యూజ్ మీ, నేను ఇక్కడికి ఎలా వచ్చాను? కార్లో వచ్చినట్టు గుర్తుంది, కానీ కార్ కనిపించట్లే.
నేను ఫ్లైట్ వేసుకొచ్చాను. ఇక్కడే ఎక్కడో పార్క్ చేశాను, కనబడట్లేదు. పొద్దున్నే వచ్చేస్తారో ఎక్కడి నుంచి వచ్చేస్తారో తెలియదు.
ఎక్కడికి వెళ్ళాలో గుర్తుంటే I can drop. రూడ్ బావా,
షా పద.
పదండి. రాము, బ్యాక్గ్రౌండ్ లో కిషోర్ కుమార్ పాట, పక్కనే వైశాలి. What a combination.
ఇలాంటి కబుర్లు చెప్పి ఎంతమందిని పడేశావు?
మిమ్మల్నే పడేశాను. అదే పోయిన జన్మలో ఇదే కిషోర్ కుమార్ సాక్షిగా. మీకు గుర్తులేదు, నాకు గుర్తుంది.
తెలుగువారా? మిమ్మల్ని ఎక్కడో చూశాను సార్.
ఛాన్సే లేదు, పోయిన జన్మలో చూసుంటావు.
పోయిన జన్మల కాదురా పిచ్చోడా, మొన్న మొన్ననే.
నేను కాదన్నా కదా.
ఖచ్చితంగా నువ్వు కాదు.
అయినా ఎవరైనా నీలాంటి రౌడీ వెధవల్ని ప్రేమిస్తారా?
నీ మొహం, అదే తన మొహం. మీరిద్దరూ చూడటానికి ఒకేలా ఉన్నా అసలు పోలికే లేదు. రాక్షసి, పొగరబోతు. ఏ రేంజ్ పొగరనుకున్నారు తెలుసా? అచ్చో బాబోయ్, తను గుర్తు చేసుకుంటే చాలు ఇరిటేషన్ వచ్చేస్తుంది.